ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలి అని, ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈరోజు నీ కష్టానికి ఆఖరి రోజుగా భావించు. ఎందుకో తెలుసా? ఈ యొక్క అతిథి ద్వారా నీకు ఒక మంచి జీవిత రహస్యాన్ని నీకు తెలియజేయబోతున్నాను. కనుక వదులుకోకుండా ఈ సందేశాన్ని జాగ్రత్తగా వినమ్మా అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థము ఏమిటో తెలు తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బిడ్డ, నీకు ఉన్నటువంటి కష్టానికి ఇదే ఆఖరి రోజుగా భావించు తల్లి. ఎందుకు అని అంటే ఈ అతిథి ద్వారా నీ జీవితం రహస్యాన్ని, అలాగే నీకు జరగబోతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని నీకు తెలియపరిచే విధంగా ఈ సాయి ఒక వ్యక్తిని ప్రోత్సహించబోతున్నాను. అయితే అతని ద్వారా నీకు తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఏమి కోల్పోయావో తిరిగి మరలా ఏమి తిరిగి మరలా సాధించబోతున్నావు అనే విషయాన్ని నీకు తప్పకుండా తెలియపరుస్తాను. కనుక ఈ కష్టాన్ని, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ కష్టాన్ని చూసి భయపడిపోయి నిరాశ చెందవద్దు. ఎందుకు అని అంటే కనుక అది కేవలం తాత్కాలికమైనదేనమ్మా. కానీ నీకు జీవితాంతం కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండిపోయేటటువంటి మంచి ఆనందకరమైన జీవితాన్ని ఈ సాయినాథుడు నీకు అందివ్వబోతున్నాను. ఇదంతా కూడా నీ కష్టమే తల్లి. అవును, నిజమేనమ్మా. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎంతో ఓపికతో, శ్రద్ధ, సబూరితో ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే జయిస్తూ వస్తున్నావు. కనుకనే నేను నీకు ఇస్తున్నటువంటి బహుమానం నీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండే విధంగా, అలాగే నీ కుటుంబంతో ఆనందంగా గడిపే విధంగా ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. మరి నువ్వు అదే కదా నా నుండి అడిగింది కూడా బాబా. కానీ అవసరం లేదు నాకు, నాకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ వీటి గురించి కాదు బాబా. నా బాధ అంతా నేను సంతోషంగా ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో నా కుటుంబంతో నేను ఏ విధంగా సంతోషంగా ఉన్నాను, వారికి కావలసినవి అన్నీ కూడా వారికి అందిస్తున్నానా, వారితో నేను కనీసం సంతోషంగా కాస్త పైన అయినా గడపగలుగుతున్నాను, కాసేపు అయినా మనశ్శాంతిగా జీవితాన్ని అసలు ఎప్పుడు బాబా నేను వారితో గడిపేటటువంటి రోజు అనేది కదా నేను నువ్వు అడిగింది. దీనినే కదా నువ్వు ఎంతో ఆరాటపడిపోతూ ఉన్నావు, దీనికోసమే కదా ఎదురైనటువంటి ప్రతి సవాలును కూడా, నీ శక్తిని కూడా, అలాగే ప్రతి ఒక్కటిని కూడా నువ్వు చాలా అంటే చాలా సవాలుగా విసిరేసినటువంటి ఆ కాలాన్ని తిప్పి కొట్టావు కదా తల్లి. నీకు నేను నా సందేశాన్ని ఒక వ్యక్తి ద్వారా నీకు అందజేయబోతున్నాను తల్లి. నీకు ఎదురయ్యేటటువంటి సమస్యలను, ఇబ్బందుల వలన నీకు ఎవరైనా కానీ అంటే తెలిసినటువంటి తెలియకుండా ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో వారినైతే నేను ఈరోజు ఆ సమస్యల నుంచి నిన్ను బయటపడవేయబోతున్నాను బిడ్డ. నీకు చాలా చక్కగా నీకు నీ జీవితానికి నీ సమస్యకు పరిష్కార మార్గం అనేది తప్పకుండా లభించుతుందమ్మా. నువ్వు ఎన్నో పూజల ద్వారా కానీ లేదంటే ఏదైనా శాశ్వతమైనటువంటి నీకు పరిష్కారాన్ని అయితే నేను తెలియజేయబోతున్నాను తల్లి. నీ సమస్య ఏమిటో నువ్వు నాకు తెలియజేశావు. ఆ సమస్య నుంచి బయట పడవేయాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది అని నీకు సందేశాన్ని తప్పకుండా నువ్వు జాగ్రత్తగా విను. ఎందుకు అని అంటే కనుక నువ్వు ప్రతి ఒక్క సవాలును కూడా ఎదురైనటువంటి ఏం చేశావో నీ శక్తిని నమ్మకాన్ని పరీక్షిస్తూ వచ్చింది. ఆ నువ్వేం చేశావు? ధైర్యంగా నిలబడ్డావు. అదే ఇప్పుడు నీ విజయానికి దారిగా మారిందమ్మా. ప్రతి కష్టం కూడా నీకు పాఠం నేర్పించింది కదూ. అదే నీ ప్రతి విజయానికి ఈరోజు నిన్ను అర్హురాలను చేసింది. బాబా, రోజులు గడిచిపోతున్నాయి, అలాగే కాలం కూడా మారిపోతూ ఉంది. కానీ నాకు మాత్రం నేను అనుకుంటున్నటువంటి ప్రశాంతమైన జీవితం ఇప్పటి వరకు లభించడం లేదు అని అనుకుంటున్నావు కదూ. కాలం కాదు బిడ్డ మారింది. కాలం కూడా ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. మనుషులు మాత్రమే వాళ్ళ మనసుకు తగిన విధంగా, వారి ఆలోచనలకు తగిన విధంగా మారిపోతూ ఉన్నారమ్మా. అంతే, దీనిని నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. కాలం ఎప్పుడు కూడా సహజంగా ఒకేలాగా ఉంటుంది. కాకపోతే మనం ఏ విధంగా ప్రవర్తిస్తే కాలం కూడా మనం అంతే అనుకూలంగా స్పందిస్తుంది. ఏమీ లేని స్థాయి నుండి ఇప్పుడు నలుగురికి నువ్వు ఏదో ఒక సహాయాన్ని అందించేటటువంటి స్థాయి వరకు వచ్చావు అంటే అదంతా కూడా భగవంతుని యొక్క అనుగ్రహమే. కాకపోతే నువ్వు అనుకున్నటువంటి ధనాన్ని పొందావు. అలాగే నీకు నలుగురికి సహాయం చేసేటటువంటి అవకాశాన్ని భగవంతుడు నీకు కల్పించాడు. కాకపోతే నీకు ఉన్నదల్లా ఒక్కటే, నిన్ను చిన్న చూపు చూసిన వారి పట్ల అలాగే వారి వద్ద నీకు ఇప్పటి వరకు ఎలాంటి గౌరవం లభించలేదనే కదా నీ బాధ. అంతా చూడు, నీకు గౌరవం లభించని చోట నువ్వు సహనంగా అక్కడి నుండి తప్పుకోవడం మంచిదని చెప్పాను కదా. ఇక నీవు వారికి ఏది కూడా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడు, నిన్ను నువ్వుగానే నిరూపించుకుని మంచి స్థాయికి చేరుకున్నావు కదా. కానీ నీకున్నదల్లా కూడా నీ ప్రశాంతతను నువ్వే కోల్పోతున్నావు. ఎందుకంటే ఎవరో నీకు గౌరవం ఇవ్వడం లేదని ఎందుకలా అనుకుంటున్నావు? నీకు నువ్వే గౌరవం ఇచ్చుకో. అలాగే నీ కుటుంబ సభ్యులకు నీకు గౌరవం ఇస్తున్నారు కదా, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు, నిన్ను అన్ని విధాలుగా కూడా అన్ని విలువలను నేర్పించారు. చక్కగా వారితో సంతోషంగా ఉండు. అంతేగాని ఎక్కడో నీకు గౌరవం ఇవ్వ లభించలేదని నువ్వు ఉన్న చోట నీ మనశ్శాంతిని కోల్పోవడం వల్ల అది నీకే ప్రమాదంగా మారిపోతుంది. కనుకనే ఒక వ్యక్తి ద్వారా నీ మనసుకు నీ జీవిత రహస్యాన్ని తెలి తెలియపరిచేటటువంటి ఒక మంచి సూచన అయితే నీకు తెలియజేయబోతున్నాను చూడు. ఎన్ని ఉండి మాత్రం ఏం సుఖం? కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి అందరూ ఉంటే మాత్రం ఏం సుఖం? అలాగే డబ్బు ఎంత ఉంటే మాత్రం ఏమి సుఖం? మన మనసుకు మనమే పాడు చేసుకుంటూ ఉంటే దానివల్ల మనకు ఇంకా బాధ కలుగుతుంది తప్ప ఏనాడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. కనుకనే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో సఖ్యతగా ఉండు, వారితో సమయాన్ని గడపాలనే కదా నువ్వు అడిగింది. ఆ సమయం ఇప్పుడు రాబోతుంది. వారితో నువ్వు ఏ విధమైనటువంటి సమయాన్ని గడుపుతావో అంతే సంతోషంగా ఆనందంగా ఉండు. అలాగే వారితో ప్రతి ఒక్క విషయాన్ని చెప్తూ అలాగే వారి ద్వారా తెలియనటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉండు. అంతేకాని నీకు గౌరవం లభించని చోట నువ్వు ఆ గౌరవాన్ని పొందాలి అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికే వారికి నీ గురించి, నీ స్థాయి గురించి అర్థమైంది. అలాగే నువ్వు ఏమి పొందావో జీవితంలో అర్థమైంది. వారు ఏమి పోగొట్టుకున్నారో వారికి తెలిసి వచ్చింది. కనుకనే గౌరవం లభించే చోట నువ్వు ప్రేమతో ఉండు, వారితో సంతోషంగా ఉండు. గౌరవం లభించని చోట సహనంతో వారి గురించి అసలు పట్టించుకోకుండా వదిలే. నీకు శత్రువుల కంటే స్నేహితులే ఎక్కువవుతారు. అప్పుడు ఇప్పటి వరకు కూడా ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొన్నాను, అలాగే ఎన్నోసార్లు కింద పడ్డాను, అలాగే నాకు అసలు ఏమాత్రం కూడా ఇక జీవితంలో ఆశలు లేవు అనేటటువంటి పరిస్థితిని కూడా ఎదుర్కొన్నాను. ఈరోజు ఒక మంచి పరిస్థితిని అది కూడా నువ్వే నాకు కల్పించావని మనసారా నమ్ముతున్నాను బాబా. కాబట్టే ఈరోజు ఇంత సంపాదించినా, ఇంత ధనం నా వద్ద ఉన్నా, లేదంటే నా చుట్టూ నా కుటుంబ సభ్యులు ఎందరూ ఉన్నా కానీ ఏదో తెలియనటువంటి లోటు, ఏదో తెలియనటువంటి కష్టం నాకు ఎదురైనట్లుగా అనిపిస్తుంది. కాబట్టి నాకు ఉన్నటువంటి చిన్నపాటి అంటే నా మనసులో ఉన్నటువంటి ఆ యొక్క అశాంతిని కూడా దూరం చేస్తావనే కదా నా బాధ అంతా కూడా. నేను నీతో ఇంత కష్టపడింది, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నది కూడా ఎందుకో తెలుసు కదా బాబా నీకు. కేవలం నా కుటుంబం కోసం, అలానే నా ద్వారా ఎవరైనా కానీ అంటే నాకు తోచినంత సహాయాన్ని ఎవరికైనా చేయాలి అనేటటువంటి ఆరాటంతో, పట్టుదలతో నన్ను ఎగతాళి చేసిన వారిలో నేను కూడా నన్ను నేను నిరూపించుకునేటటువంటి స్థాయికి రావాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి వరకు కూడా ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాను తండ్రి. ప్రతి కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాను. ఎందుకంటే బాబా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కింద పడడం కూడా ఒక విధంగా మంచిదేమో అని. ఎందుకంటే మన స్థాయి ఏమిటో మనకు తెలిసొస్తుంది. ఇంకా పైకి లేవడానికి ముందుకు వచ్చేటటువంటి చేతులను బట్టి మన సొంత వారు ఎవరో, ఎవరు పరాయి వారో ఎవరు కూడా ఆ క్షణంలో కూడా మనకు తెలిసి వచ్చేస్తుంది. కనుక ఒకంత నాకు కింద పడడం కూడా మంచిదే అయింది. అలాగే నా స్థాయి ఏమిటనేది నాకు తెలిసి వచ్చింది. ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా నేను పూర్తిగా తెలుసుకున్నాను. ఇప్పటికీ దాని వరకు మాత్రం తృప్తిగానే ఉన్నాను. కానీ నాలో ఉన్నటువంటి అశాంతిని మాత్రం నువ్వే దూరం చేయగలవు. చూడు బిడ్డా, నీకు ఇతని ద్వారా, ఈ అతి ద్వారా అతిథి ద్వారా నీకు జీవిత రహస్యాన్ని తెలియజేయబోతున్నానని ఎందుకన్నాను తెలుసా? ఎవరికైనా కానీ జీవితంలో ఒక గురువు అనేవారు తప్పకుండా ఉండాలి. వారి మాటలను, వారి బోధనలు విన్న తరువాత మనసుకు ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీవు ఇప్పుడు అన్ని విధాలుగా అన్ని కష్టాలను అనుభవించావు, అలాగే అన్ని సమస్యలను, ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు. అలాగే నీ వద్ద ఉన్నటువంటి అంటే నీకు తగినటువంటి ప్రతిఫలాన్ని నువ్వు తీసుకున్నావు. నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నిన్ను చూసి చాలా ఆదర్శంగా తీసుకుని అందరూ కూడా నీకు అన్ని విధాలుగా విలువను, గౌరవాన్ని ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నీ మనశ్శాంతి నువ్వు కోల్పోకుండా ఉండాలంటే ఎక్కువగా నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? ఎవరైనా కానీ ఒక గురువును ఆశ్రయించు. ఆ గురువు ద్వారా నీకు మంచి మంచి మాటలు, అలాగే నువ్వు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏ విధంగా ఉంటే నీవు జీవితంలో ఆనందంగా ఉంటావు అనే విషయాలను కూడా నీకు తప్పకుండా అర్థమవుతుంది. లేదంటే నన్నే స్వయంగా నీ గురువుగా భావించావు అంటే ఇక ప్రతి క్షణం కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా నా మార్గంలో నడుస్తూ ఉండడం వల్ల నీకు తప్పకుండా మనశ్శాంతి అయితే లభిస్తుంది. నేను నిన్ను గురువుగా అనుకోవడం ఏమిటి బాబా, నువ్వే కదా నా గురువువి అని అంటావేమో. ఇప్పటి వరకు నువ్వు కేవలం నన్ను నీ తండ్రిగా భావించావు. నన్ను ఎవరు ఏ విధంగా భావిస్తారో వారికి నేను అదే విధమైనటువంటి భావంతో కను కనిపిస్తాను, అంతే విధమైనటువంటి ప్రేమను పంచుతాను. కనుక ఇప్పటి నుండి నీవు నన్ను గురువుగా కూడా భావించటం వల్ల ఏదో ఒక విధంగా ఒక అతిథి ద్వారా, అంటే ఒక అతిథి రూపంలో నీ వద్దకు వచ్చేటటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. అప్పటి వరకు నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకో తల్లి, సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడైతే అత్యద్భుతమైన సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం అనేది మీకు నచ్చింది కదూ? నచ్చినట్లయితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.